విశాఖపట్నంలో ఒక నానుడు నడుస్తుంది అధ్యక్ష. బాబు ఉంటేనే స్టీల్ ప్లాంట్ ఉంటుంది అనే నానుడు నడుస్తుంది. ఈ ప్లాంట్ని రెండు మార్లు పరిరక్షించడంలో ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి పాత్ర చాలా కీలకంగా ఉందని చెప్పి తెలియజేస్తున్నారు అధ్యక్ష. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఒకవారు ఇదే పరిస్థితిలో ఉన్నప్పుడు, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆ రోజు వాజ్పేయి గారు ప్రైమ్ మినిస్టర్ కింద ఉన్నారు. కీర్తిశేషులు కింజరపు ఎర్రన్నాయుడు గారు ఆయన కేంద్ర మంత్రిగా, ఎంవిఎస్ మూర్తి గారు ఎంపీగా ఉండి ఆ రోజు ప్లాంట్ పరిరక్షణ జరిగింది అధ్యక్ష. ఈరోజు మళ్ళీ అదేవిధంగా నరేంద్ర మోడీ గారు, ఎవరైతే ఎర్రన్నాయుడు గారు వాళ్ళు అబ్బాయి ఉన్నారో రామ్మోహన్ గారు, అలాగే ఎంవిఎస్ మూర్తి గారు మనోడంటే ఎంపీ గారు ఉండి ఆ రోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారే ఉన్నారు. ఈ రోజు కూడా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉండి ఆ ప్లాంట్ను పరిరక్షించారు. ఈ సందర్భంగా నేను గాజువాక ప్రజల తరపున, తెలుగుదేశం పార్టీ కుటుంబం తరపున, నిర్వాసితుల తరపున నేను చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ మోడీ గారికి నాయకత్వానికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష.